సంగారెడ్డి జిల్లా కంది మండలంలోని మామిడిపల్లి గ్రామంలో BJYM సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు బుర్ర ప్రవీణ్ యాదవ్ ఆధ్వర్యంలో కౌలంపేట్ నుంచి మామిడిపల్లి వెళ్లేదారి ఇరువైపులా ముళ్ళ చెట్లతో కమ్ముకపోవడం వలన వచ్చిపోయే ప్రజలకు పాఠశాల విద్యార్థులకు చాలా ఇబ్బందికరంగా మారింది. అలాగే ప్రాథమిక ఉన్నత పాఠశాల నుండి మామిడిపల్లి కెళ్ళి దారి రోడ్లను మరియు ఎల్లమ్మ తల్లి టెంపుల్ నిర్మాణం తన సొంత ఖర్చులతో జెసిపితో ముళ్ళకంపలను తొలగించి మొరం పోయించారు. అంతేకాకుండా మాడిపల్లి గ్రామంలో వృద్ధులు కూర్చోవడానికి చైర్స్ కూడా వేయించారు. ఈ సందర్భంగా ప్రవీణ్ యాదవ్ మాట్లాడుతూ ప్రజల సంక్షేమం కోసం గ్రామ అభివృద్ధి కోసమే ఇలాంటి మరెన్నో అభివృద్ధి పనులు చేస్తానని గ్రామ ప్రజల సహకారంతో మరెన్నో అభివృద్ధి పనులు చేస్తారని తెలియజేశారు.
ఈయనే ఉన్న వస్తున్నాను, ఇప్పటికి రావేం? స్కూల్ కాడికి ఈ అనిల్ అడుగు మేము ఏడు.
పర్లేదు, కూర్చో కూర్చో. అన్నా ఏడా ఎన్నో అన్నా?
నేను డబల్ టచ్ అని బాల్ పట్టుకుంటారేమని ఆయన నేను నేను డబల్ టచ్ అని పట్టుకుంటారేమని ఆయన.
పేరు పెడితేనే గుర్తుపట్టాడు.
నీళ్ళు బయటికి పోయేది ఉందా? నీళ్ళ
ఇది ఎప్పుడు అడిగిరన్నా?
నేను బ్లీచింగ్ పౌడర్ చల్లు. ఇంకా బ్లీచింగ్ పౌడర్ చల్లితే నీళ్ళు ఇడిస్తే జర ఏమన్నా ఉంటే
ఇంకెత్తని గీకి అదంతా.
నీళ్ళు ఇప్పి అది పెట్టి బ్లీచింగ్ పౌడర్ చల్లితే ఏమన్నా ఉంటే చనిపోతాయి.
మెయింటైన్ చేస్తే అంత ఇంకా అవుతుంది. అసలు లేనప్పుడు లేనట్టు అంటే ఉంటేనేమో ఉంది. లేని దగ్గర ఎవరు కూడా లేదు ఇంత పెద్ద హౌస్ ఇట్లా ఊళ్ళలో పశువుల గురించి కూడా. ఇది మెయిన్ కట్టిందే దాని గురించి అనుకుంటా కదా.
పశువుల కోసం.
ఆ.
ఎండాకాలం మేము కరెక్ట్ మెయింటైన్ చేయాలి.
ఇక మా జర పో- గుంతలు పడి ఉండే అట్లా
చుట్టుముట్టు ఎలా ఉండే?
చుట్టుముట్టు కూడా అన్నీ కంప ఇంకా అన్నీ ఉండే.
ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు మంచిగా అయింది సార్.
అది ఎవరు చేయించారు?
ఇప్పుడు ఆయన బొర్రపాయం చేపించాడు
బొర్ర ప్రవీణ్ యాదవ్
ఆయన ఒక వార్డ్ నంబరా?
కాడు.
ఒక పొలిటికల్ లీడరా?
ఇక పొలిటికల్ లీడరా ఏదో కానీ గ్రామ అధ్యక్షుడైన లెక్క చేసేస్తున్నాడు.
ఏది గ్రామ అధ్యక్షుడు అంతే. గ్రామ
ఎందుకు ఆయన అంటే ఆయన పైసా అంటే ఆయన దగ్గర అమ్మ పైసలు ఎక్కువ ఉండి చేయించండా?
ఇక మనం అవన్నీ ఎట్లా అంటాం,
ఆహా,
ఊరు అప్రయాణం అని చెప్పు.
గ్రామ అభివృద్ధికి చేయొచ్చు.
గ్రామ అభివృద్ధికి చేయించండు కదా. ఇప్పుడు ఆయన చేసిన పనులు మీరు మంచిగా అంటారా?
ఇక మంచిగా సాపు లేదా మరి ఇప్పుడు పోనీ
మంచిగా ఉన్నది.
ఇప్పుడు మీకు కూర్చోవాలంటే ఎన్నో చెట్ల కింద అక్కడిక్కడ కూర్చునే వాళ్ళు.
ఇక ఉంటుంది. జర ఇట్లా కూర్చున్న దానికి అట్లా కూర్చున్న దానికి తేడా ఉంటుంది,
దానికి దీనికి ఎట్లా తే ఇప్పుడు ఇంతకుముందు దానికి ఇంతకుముందు మీ విలేజ్కు పోయే పోయే రూట్లో ఇప్పుడు ఎంత తేడా ఉంది?
మస్తు తేడా ఉంటుంది.
మరి ఏ రాజకీయ ఇంతకుముందు ఏ రాజకీయ నాయకులు పట్టించుకోలేదు,
ఇక రాజ్యం గట్లగా నడిచింది పోయింది. దాన్ని ఇక
సర్పంచులు కానీ ఉప సర్పంచులు కానీ వార్డు నెంబర్ కానీ ఎవరు పట్టించుకోలేదు.
ఎవరు పట్టించు
మరి ఇప్పుడు ప్రత్యేకించి ఊరు కోసం అని చెప్పేసి చేస్తున్నాడు.
ఊరు గురించి చేస్తున్నాడు మరి. ఆయన ఒక పొలిటికల్ లీడర్ కాదు, ఓ ఓ సర్పంచ్ కాదు, ఒక వార్డు మెంబర్ కాదు.
ఒక సర్పంచ్ కాదు, ఒక వార్డు నెంబర్ చెప్పాలి, అలా చెప్పాలి.
ఉన్న వాస్తవం అయితే కదా.
ఓకే ఓకే
స్కూల్ పిల్లలకు రోడ్డు మంచిగా అయింది, కట్టమీకే రోడ్డు మంచిగా అయింది. ఇక్కడ గ్రామ మొత్తం మట్టి పోసిండు, అంత గుంతలు గుంతలు అని సాపు అయినాయి. ఇక్కడ చెట్లు సాపు అయిపోయింది, మంచిగా చేసిండు. అక్కడ ఈ రోడ్డు మంచిగా చేసిండు, అక్కడ స్తంభాలు అది చేసిండు, అంత మంచిగా చేసిండు సార్.
ఓకే. అంటే దానికి దీనికి ఇప్పుడు ఇంతకుముందు ఉన్న రోడ్డుకి ఇప్పుడు తేడా వస్తుంది.
వాళ్ళు ఏం చేయలేదు,
స్కూల్ పిల్లలకు పోయేందుకు దారి చాలా ఇబ్బంది పడుతుర్రు.
చాలా మంచి ఇబ్బంది ఉండే, ఇప్పుడు మంచిగా చేసిండు
ఎవరు చేసిర్రు అది?
ప్రవీణ్, బొర్ర ప్రవీణ్.
బొర్ర ప్రవీణ్. ఓకే.
రైట్.
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో.
స్కూ స్కూలు అభివృద్ధి గురించి ప్రవీణ్ అనే వ్యక్తి స్కూల్కు గుంతలుండే గుంతలుండే బండ్లు కూడా రాలేకుండే పిల్లలకు కౌలంపేట దగ్గర హై స్కూల్. అయితే మన కష్టము నిష్ఠురము వచ్చే గ మొన్న వచ్చిన ప్రభుత్వం ఏం చేయలేదు అని చెప్పేసి ఆయన ఉద్దేశంలో అనుకున్నాడు ఏమో చేద్దామని ఇప్పుడు కూడా చేసేసిండు. మంచి అక్కడి నుంచి ఇక్కడ ఊళ్ళ దాకా కూడా తీసుకొచ్చిండు. ఊరు నుంచి అక్కడ ఊళ్ళ ఆడ ఈడ వేసిండు. మరి అక్కడ లాస్ట్ వరకు వేసిండు. రోడ్లు బాగా లేకపోతే ఆ రోడ్ల పొంటి చెట్లు ఇక్కడ వంపులో ఆడ ఈడ ఉంటే కూడా అవన్నీ కొమ్మలన్నీ ఇరగొట్టిండు జేసీబీ పెట్టి. మరి దొడ్డు బొడ్డు ఒక పదిహేను ఇరవై లక్షల పనితోని కూడుకునే పని అది, ఆషామాష పని కాదు. చాలా మంచి పనే చేసిండు. ఏది చేసినా ఊరు గురించే అభివృద్ధి చేస్తున్నాడు.
ఒక ఒకటిపోయింది.
అవును
దాని గురించి చాలా కమిటీ మీ దగ్గర చాలాసార్లు మీటింగ్ పెట్టారు.
అవును,
కానీ మొన్న బోనాల పండుగ వచ్చినప్పుడు ఎవరు పట్టించుకోలేరు.
ఎవరు పట్టించుకోరు.
అయితే దాన్ని ఎవరు బాగా చేయించారు? దాన్ని
ప్రవీణే బాగా చేయించాడు,
చుట్టుముట్టు షెడ్ వేయించి మంచిగా చేయించాడు.
ఆయన ఒక్కడే చేసిండు.
మళ్ళీ చుట్టుపక్కల అక్కడ కూర్చోవడానికి కూడా ప్లేస్కు చాలా ఇబ్బంది ఉండే, అదంతా కూడా సాఫ్ చేయించాడు.
అవును, సాఫ్ చేయించాడు.
ఓకే, ఇవన్నీ ఆయన చేసిస్తూ ఆయన అన్ని పనులన్నీ చేస్తుండు మంచిగా. మరి ఆయన సొంత ప్రభుత్వాల కోసం చేస్తుండా, ప్రజల కోసం చేస్తుండా?
ప్రజల కోసమే చేస్తున్నాడు.
సానుభూతిగా ఊరైతే మంచిగా ఇస్తున్నారు బేటా. అంతా సానుభూతిగా ఊరు మంచిగా చేస్తున్నారు. ఇప్పటిదాకా అయితే కాలేదు గట్లా. అక్కడ చుట్టూ మంచిగా అయింది. ఇగో ఇది అదో ఇదో చేస్తున్నారు, మంచిగా చేస్తున్నారు సానుభూతిగా.
అని పేరు చెప్పు, పేరు పేరు చెప్పు.
పవన్ గారు, బొర్ర ప్రవీణ్ గారు సానుభూతిగా ఊరైతే మంచిగా చేస్తున్నారు.
ఓకే,
అప్పటికిప్పటికి మంచిగా ఉన్నది. బుర్ర ప్రవీణ్ చేసిండు. ఇక్కడ పిల్లలు స్కూల్కు ఆడుకునే తాన ఆడ వేసిండు కుర్చీలు, ఇక్కడ వేసిండు. ఇక్కడ కందికి పోయే రోడ్డు కూడా మంచిగా చేసిండు, సాఫ్ చేసిండు. అద్దం లెక్క కనబడుతుంది ఇప్పుడు. ఆ పిల్లగాడు మంచిగా చేసిండు బుర్ర ప్రవీణ్.
ఇంతకుముందు ఎలాగుండే?
ఇంతకుముందు బేకారుండే, పోనీకే భయపడుతుండ్రి మనుషులు, అట్లా ఇద్దరు ఉండి.
కొలం కోలం రోడ్డు.
కౌలంపేట రోడ్డు సండ్రి పిల్లలు స్కూల్ పిల్లలు పుట్టేడు భయపడుతురు.
స్కూల్ పిల్లలు కాకుండా ఇక తోషిబా కంపెనీలకు పోయే లేడీస్ లేడీస్ నడుచుకుంటూ పోయేటందుకు చాలా ఇబ్బంది పడుతుర్రు.
తోషిబా కంపెనీలకు పోయేటోళ్ళు కూడా భయపడుతురు, చాలా ఇబ్బంది పడుతురు. చాలా కష్టం ఉండే రోడ్ అది.
మొన్న వాళ్ళకు కూడా అడగడం జరిగింది.
ఏ భయం లేదు ఇప్పుడు. అద్దమ్మ రాత్రి వచ్చినా కానీ మంచిగా భయం లేకుండా ఉన్నది ఇప్పుడు. మంచిగా చేసిండు బుర్ర ప్రవీణ్ ఆ పిల్లగాడు.
గ్రామం మామిడిపల్లిలో మంచి రాబోయే స్థానిక ఎలక్షన్ల గురించి ప్రవీణ్ అన్న మంచి వ్యక్తి, మంచి డెవలప్ చేయడం జరుగుతుంది మామిడిపల్లిని. మొన్న కౌలంపేట మామిడిపల్లి రోడ్డుకి కూడా చెట్లు అడ్డం వచ్చినందుకు చాలా తీసేయడం జరిగింది. ఒక కంది మండలంలోనే మామిడిపల్లి విలేజ్ అనేది ఇంత స్థానిక మంచి డెవలప్ చేస్తున్నారు. సాఫ్ చేయడము, క్రికెట్ కిరా క్రీడాకారులు క్రికెట్లు కూడా పెట్టడం జరిగింది, వాలీబాల్ పెట్టడం జరిగింది. చాలా సంతోషంగా చుట్టుపక్కల ఊరిలో కూడా చాలా సంతోషం అనిపించింది. ఈ మామిడిపల్లిని చూసి పక్క ఊరోళ్ళు కూడా అరే మేము కూడా చేయాలని చెప్పి ఒక ఆలోచన అనేది వచ్చేస్తుంది. అందుకే ఈ గ్రామ ప్రజలకు మామిడిపల్లి ఏ టెంపుల్ కాడైనా సరే మన జాతరలు జరిగితే సొంత పైసలు పెట్టేసి చేయడం జరుగుతుంది. కాకపోతే చాలా సంతోషం. గుళ్ళ కాడ దేవుళ్ళ కాడ ముందు ఉండేసి మేము ఉన్నాము అనేసి చెప్పి ధైర్యంగా ముందుకు వస్తున్నారు. అంటే మనకు కూడా పిల్లలకు వచ్చే యువతలో కూడా ధైర్యం అనేది వస్తుంది. దానికి చాలా సంతోషము. మేము కూడా చాలా సంతోషంగా పడుతున్నాము. అందుకే అందరికీ thank you.
Mamidipalli విలేజ్లో యువకులు లేచి చాలా మంచి పని చేస్తున్నారు. ఇప్పటిదాకా లేని పనులు కూడా, సర్పంచ్ ఉన్నప్పుడు లేని పనులు కూడా ఇప్పుడు అవుతున్నాయి. అప్పట్లో చాలా ఎక్కడ చూసినా దోమలు, చెట్లు ఇట్లు చాలా గలీజ్ గలీజ్గా ఉండే. అలాంటిది కూడా యువకులు పై ముందుకొచ్చి చాలా మంచి పని చేస్తున్నారు. ఈ చెరువు కట్టలు కానీ రోడ్లు కానీ అన్నీ గుంతలు లేకుండా మట్టి పోయడము, చెట్లు తీయడము. మన తోషిబా కంపెనీకి పోవాలంటే <coughs> లేడీస్కి కూడా చాలా ఇబ్బంది జరుగుతుండే. మొత్తం పొదలు తాకి అక్కడ ఇక్కడ అన్నీ నిన్న మొత్తం క్లీన్ చేసిండు ప్రవీణ్. అన్నీ ఇప్పటి వరకు చాలా మంచి పనులు చేస్తుండే విలేజ్లో. అలాగనే చేయాలని నేను కూడా కోరుకుంటున్నా.
ఎల్ మీ దగ్గర ఎల్లమ్మ గుడి టెంపుల్ భారీ వర్షాల వల్ల అప్పుడు కురవడం వల్ల కూలిపోయింది. దాన్ని ఎవరు కట్టించారు మొన్న?
ఎల్లమ్మ టెంపుల్ ప్రవీణ్ యాదవ్ కట్టించాడు.
ఊరు సహకారంతో
ఊరు సహకారం అందరితోటి ఇంకా దాన్ని ముందుకు తీసుకెళ్ళి టెంపుల్ కట్టాలని అందరితో
ఇంకో టాకు.
నగకు
ముగ్గుల పోటీలు పెట్టేసి అందరికీ ప్రతి ఆడపిల్లకు కూడా చీరలు పంచడం జరిగింది. మన మామిడిపల్లి విలేజ్లో కంది మండలంలో చాలా గ్రామంలో చుట్టుపక్కల గ్రామాలలో చూస్తా చూస్తే మామిడిపల్లె ముందంజలో కనిపిస్తుంది నాకైతే ఈ రోజుల్లో చూస్తే.
అది కొత్తగా మా గ్రామపల్లి కంది మండలంలో ఫస్ట్ ఫస్ట్ గ్రామం మామిడిపల్లి
వీళ్ళు యువకులు ముందుకు వచ్చి చేస్తారు. అలాగనే మంచి పనులు చేసిన వాళ్ళు ముందుకు రావాలని కూడా నేను కోరుకుంటున్నా
భావించుకోరు.
నా మనస్ఫూర్తిగా.
కంది మండలంలో నిలిచిపోయింది.
కదా. అందుకనే ఈ వీళ్ళు బాబా ప్రవీణ్ ఉన్నాడు కదా, ఈ రోడ్లు కావచ్చు, కౌలంపేట రోడ్డు, ఈ విలేజ్లో గిన అన్ని పనులు బాగా సక్రమం మంచిగా చేసిండు. ఇంకా చేస్తాడు. ఆయనకు ఖుషి ఏంటంటే ఇక ఏదో ఉంటాయి కానీ పని అయితే అందరికన్నా మెరుగ్గా బాగానే పని చేసిండు. ఇంతకుముందు నింబర్లు ఉండే, సర్పంచ్లు ఉండే, అప్పటికనే కాలే చేసిన పనులు. ఆయన ఏదో వ్యక్తి ఆయన డబ్బులు తెచ్చి బాగానే పని అయితే గ్రామ పని మంచి పని, గ్రామానికి అన్ని బాగా అభివృద్ధి చేసిండు. ఇప్పుడు ఇంకా చేస్తే ఇంకా బాగుంటుంది, చేయాలని అనుకుంటున్నాం.
మామి మామిడిపల్లి గ్రామంలో ఇంతకుముందు గత నాకు తెలిసిన కాడ నుంచి పది పదిహేను సంవత్సరాల నుంచి రాజకీయ పరంగా మనకి అనుభవం ఉంది. కానీ ఏ నంబర్లు సర్పంచులు చేయని విధంగా కూడా ఇలా ఒక యువకులు ముందుకొచ్చి మన వాళ్ళ స్థాయిని తగ్గట్ట వాళ్ళ స్థాయిని మించా ఏంది అనేది వాళ్ళకి అంతరాత్మకు తెలవాలి. కానీ ఊరు మాత్రం ఏకదమ్ నెంబర్ వన్ స్థానంలో ఉంచారు. అది కంది మండలం అందరూ అంటున్నారు, మేము కూడా ఊరు అనుకుంటున్నాం. ప్రతి రోడ్డు కావచ్చు, ప్రతి డ్రైనేజీ కావచ్చు, ప్రతి శ్మశాన వాటిక కావచ్చు, ఆ స్కూళ్ళలో ఏదైనా గలీజున్న చెత్త చెదారం ఎక్కడ ఏ ప్రాబ్లం ఎన్ని వేల పిలవంగానే వీళ్ళు వచ్చి చేస్తున్నారు, మంచి అభివృద్ధి చేస్తున్నారు. ఇలాగే చేయాలని కోరుతూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంతకుముందు సర్పంచ్, వార్డు మెంబర్లు చేయని పనులు బొర్ర ప్రవీణ్ యాదవ్ గారు తన సొంత నిధులతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తున్నాడు. ఇక్కడికి మన కౌలంపేట వెళ్ళే దారిలో చాలా అధ్వానంగా ఉండే, స్కూల్ పిల్లలకు వెళ్ళడానికి చాలా ఇబ్బంది ఉండే, స్కూల్ పిల్లలు వెళ్ళేటప్పుడు పాములు వస్తుండే. అదంతా నీట్గా చేసి వాళ్ళకు అక్కడ కూడా మళ్ళీ లైట్లు వేయడానికి ప్రయత్నం కూడా చేస్తున్నాడు.
అయితే ఇంతకుముందు మేము ఏం చేస్తామంటే స్కూల్ భారీ వర్షాలు పడ్డ వర్షాలు పడ్డప్పుడు ఎంఆర్ఓ మేడంకి ఆ న్యూస్ టెలికాస్ట్ చేసి ఆమెకు సెండ్ చేయడం జరిగింది. న్యూస్ ఎందుకు టెలికాస్ట్ చేస్తారు, మేము రోడ్ వేపిస్తాం కదా అని చెప్పేసి లెక్కలు మాట్లాడింది. ఆ తర్వాత రెండు నెలలు, మూడు నెలలు, ఆరు నెలలు అయింది కానీ రోడ్ వేపించలేదు. ఆ తర్వాత ప్రవీణ్ పట్టించుకొని ప్రత్యేకించి దానికోసం చిన్నపిల్లలకు ఇబ్బంది కలగొద్దని చెప్పేసి రోడ్
ప్రవీణ్ చెప్పు.
అవును, అక్కడ చిన్నపిల్లలు ప్లస్ అక్కడ మా విలేజ్ నుంచి నైంటీ పర్సెంట్ తుషిబకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు.
వేయించాడు.
వాళ్ళకు కూడా సేఫ్టీ అవుతుందని ఆ రోడ్ వేయించిండు, ఆ చెట్లు అవన్నీ తీసేసిండు. అక్కడ స్ట్రీట్ లైట్లు కూడా ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తుండు. అలాగే మా ఎప్పుడు ఈ ఈ మామిడిపల్లి విలేజ్లో ఇప్పటి వరకు ఈ మండలంలో కూడా నాకు తెలిసి ముగ్గు సంక్రాంతికి ముగ్గుల పోటీ అని పెట్టిన ఎక్కడా లేదు. ఈ మామిడిపల్లిలో ఫస్ట్ బుర్ర ప్రవీణ్ యాదవ్ గారు నిర్వహించారు. అందులో కూడా పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి చీరల బహుమతి ఇచ్చారు.
బహు బహుమానం కూడా బహుమతి కూడా ఇచ్చిండు ఐదు వేలు.
అలాగే ఇప్పుడు పెద్ద మనుషులు కూర్చోవడానికి చైర్స్, మళ్ళీ ఇప్పుడు స్కూల్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే స్కూల్లో చెట్లు కానీ, స్కూల్కి ఏమైనా అవసరం ఉంటే స్కూల్లో వాళ్ళకు ఇవ్వడం కానీ, టెంపుల్స్లో డమరుకాలు, మళ్ళీ మన వాచ్లు, కాలింగ్ బెల్స్ ఇచ్చారు.
కాలింగ్
మళ్ళీ అలాగే ఇప్పుడు ఇంకా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అట్లే ఆయన ఇంకా ముందు ముందు ఇంకా చాలా పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయనకు మేము ఎల్లవేళలా సహకరిస్తాము అని మేము కోరుకుంటున్నాము.
నా పేరు బొర్రా ప్రవీణ్ యాదవ్. పొలిటికల్గా బీజేపీ పార్టీలో BJYM జిల్లా అధ్యక్షునిగా కొనసాగుతున్నాను. నాది సొంత గ్రామం మామిడిపల్లి, కంది మండల్.
మామిడిపల్లి అనే గ్రామం మండల్లో కానీ జిల్లాలో కానీ పేరు పొందాలని, మా జిల్లాలో కూడా మామిడిపల్లి అనే గ్రామం స్వచ్ఛ మామిడిపల్లిగా ఉంది అని మామిడిప అందరికీ తెలియజేయాలని, మామిడిపల్లికి ఉన్న link roads Mamidipalli to Kaulampet కానీ, మామిడిపల్లి టు తూషిబా వెళ్ళే డైలీ వర్కర్స్ కానీ ప్రతి ఒక్క రోడ్ని క్లీన్ చేసి వాటికి లైట్లు చేయడానికి కూడా ఆలోచన చేస్తున్నాము. గ్రామంని స్వచ్ఛ మామిడిపల్లిగా చూపించాలని, యువకులు ముందుకు వస్తే అన్నీ సాధిస్తారని తెలియజేయాలని గ్రామంని స్వచ్ఛ మామిడిపల్లిగా చేస్తున్నాము. ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ గ్రామం నుండి పెద్ద మనుషులు బయటికి వస్తే సర్కిల్ దగ్గర ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర కుర్చీలు అమర్చడం జరిగింది. అలాగే స్కూల్ పిల్లలకు ఇబ్బంది జరుగుతుంది అని స్కూల్ పిల్లలకు మామిడిపల్లి నుండి కౌలంపేటకి వెళ్ళే రూట్లో చెట్లు పొదలు గత పది సంవత్సరాల నుండి ఎవరు పట్టించుకోలేదు. మన దృష్టికి రావడంతో దాన్ని క్లీన్ చేయించడం జరిగింది. అలాగే వయసుకి సంబంధించి పిల్లలకు ఇబ్బందిగా ప్రైమరీ స్కూల్లో చెట్టు కూడా ఇబ్బందికరంగా ఉండే దాన్ని కూడా సిబ్బందితో సెక్రటరీ గారితో మాట్లాడి గ్రామ పెద్దలతో మాట్లాడి చెట్లు కూడా తొలగించడం జరిగింది. ఇలాగే గ్రామ పెద్దలు అందరూ నాకు సహకరించి ముందుకు నడిపిస్తే,
ప్రవీణ్ గారు ప్రవీణ్ గారు ఇంతకుముందు ఏ పొలిటికల్ లీడర్కి రాని ఆలోచన మీకు ఎలా వచ్చింది ఈ ఆలోచన?
అంటే గ్రామాలలో అన్నీ చూస్తున్నాం. గత పది సంవత్సరాల నుంచి కూడా మేము కూడా గ్రామంని చూసుకుంటున్నాం. గత ప్రభుత్వం అన్ని ముప్పై రోజుల ప్రణాళిక పని పెట్టుకుంది.
మెరుగుపరచలేదు కాబట్టి మేము మేము చేసి
ఆ ప్రణాళికలో మా గ్రామం కూడా ముందుకు మొ మొదటి బహుమతి రావాలని చాలా కృషి చేశాం. కానీ బహుమతి రాలేకపోయింది. అది ఎవరి వైఫల్యం అనేది తెలియలేదు. కాబట్టి కనీసం సరే అప్పటి ప్రభుత్వం సర్పంచ్ వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి మేము ఏం అనలేకపోయాము. కాబట్టి ఇప్పటికైనా మేము స్వచ్ఛ మామిడిపల్లిగా మండల్లో జిల్లాలో మా గ్రామం పేరు పొందాలని, మేము అవార్డు కలెక్టర్ గారి నుంచి పొందాలని గుర్తింపుతోని కంప ఈ పనులన్నీ చేయిస్తున్నాం.
ఓకే, కొంతమంది మీ మీద ఏమంటున్నారంటే సొంత ప్రయోజనాల కోసం చేస్తున్నాడు అని చెప్పేసి అంటున్నారు, దానికి మీరేమంటారు?
సొంత ప్రయోజనాలంటే ఒకటి పెద్ద మనుషులు చెప్పినట్టు కొందరు అంటే నా ఇంటి పని ఊరికి చేసిన సేవ శవానికి చేసిన సేవ రాదు.
ఆ ఇంటి పైన ఏమన్నా
నా సొంత నిధులతోని నేను గ్రామం అభివృద్ధి కొరమై చేస్తున్నా. నా ఒక్కనింటికి లేదు ఒక లింకు రోడ్డు, నా ఒక్కరింటికి లేదు కుర్చీలు. గ్రామ ప్రతి పెద్దలకు, గ్రామ చిన్నలకు, స్కూల్ పిల్లలకు ప్రతి ఒక్కరికి గ్రామం ఉపయోగపడే చేశాం ఇప్పటివరకు. ఏది కూడా మన సొంత ఇంటికి చేయలేదు ఇప్పటివరకు. అది వాళ్ళ వ్యక్తి వాళ్ళు ఇలా మాట్లాడుతున్న వాళ్ళకి వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళకే వదిలేస్తున్నాం.
మరి ఇంకా ఇంకా ముందు ఏమేమి చేయదలుచుకున్నారు ప్రవీణ్ గారు?
నా వంతు కృషిగా నా దృష్టికి ఏ పని వచ్చినా ప్రతి ఒక్క పని ముందుకు కొనసాగించుకుంటూ కొనసాగిస్తాను. ఇప్పుడు ఈ లింక్ రోడ్స్కి ఆల్రెడీ ఏఈ గారితో మాట్లాడాము, వాళ్ళ పర్మిషన్ గురించి వెయిట్ చేస్తున్నాము. ఏఈ గారు పర్మిషన్ ఇచ్చిన వెంటనే Mamidipalli to Kaulampet, Mamidipalli to high school వరకు, మామిడిపల్లి నుండి నాందేడ్ హైవే ఆ రోడ్కి ఉన్న లింక్ రోడ్స్కి అన్నిటికీ స్ట్రీట్ లైట్లు అమర్చే అమర్చడానికి ఆలోచనలో ఉన్నాము. ఆల్రెడీ ఏఈ గారికి దృష్టికి వెళ్ళింది, వారి పర్మిషన్ గురించి వెయిట్ చేస్తున్నాం. వారి పర్మిషన్ రాని వెంటనే మేము స్ట్రీట్ లైట్లు అమరుస్తాము.
మీరు చేసే పనికి గ్రామ మీ గ్రామ ప్రజలు మొత్తం అందరూ సహకరిస్తున్నారా? మేము ప్రోత్సహిస్తున్నారా?
అందరూ సహకరిస్తున్నారు, అందరూ సహకారంతోనే ఇంత ముందుకు వెళ్తున్నాం. పెద్ద మనుషుల ఆలోచన మాకు లేని ఆలోచన, మాకున్న అనుభవం, వాళ్ళకున్న పెద్ద మనుషుల అనుభవం కూడా తీసుకొని ఈ గ్రామంలో ప్రతి ఒక్క కార్యక్రమం చేస్తున్నాం.
మా సొంత నిధులతోనే చేస్తున్నాం.
ఈ క్రమాలకి ఏ పార్టీ నిధులు రావట్లేదు, నా సొంత నిధులతో చేస్తున్నాను. నా గ్రామం గురించి నేను చేస్తున్నాను.
బిడ్డ.